మారేడు ఆకులు, పండ్లు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. ముఖ్యంగా జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, చర్మ వ్యాధులను తగ్గిస్తాయి, జ్వరాన్ని అదుపులో ఉంచుతాయి, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి, రక్తహీనతను తగ్గిస్తాయి, ఇంకా మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడతాయి. వీటిలో ఉండే విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వల్ల శరీరానికి శక్తిని అందించి చలవ చేస్తాయి. మారేడు పండ్ల గుజ్జును ఉదయం పరగడుపున తీసుకోవడం వల్ల మలబద్ధకం నుండి ఉపశమనం లభిస్తుంది. మారేడు ఆకు కషాయంలో కొంచెం తేనె కలిపి తాగితే జ్వరం తగ్గుతుంది. ఈ ఆకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండెను వ్యాధుల నుండి రక్షించి బలంగా ఉంచడానికి సహాయపడతాయి. మారేడు పండు చక్కెర వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది. ఈ పండు గుజ్జులో అల్లం రసం కలిపి తాగితే రక్తహీనత తగ్గుతుంది. వీటిలో ఉండే కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండటం వల్ల శరీరానికి తగినంత శక్తిని అందిస్తుంది. చర్మం మరియు జుట్టు సమస్యలకు కూడా మారేడు పండు ఉపయోగపడుతుందని నిపుణుల అభిప్రాయం. మారేడు పండుతో పాటు ఆకులు, కాయలు, బెరడు, వేళ్ళు, పువ్వులు కూడా అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. మారేడు పండు ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ వైద్య నిపుణుల సలహా లేకుండా ఎటువంటి చికిత్సలు చేయకూడదు.